మనకు మహత్తరమైన ఐశ్వర్యం అంటే మహదైశ్వర్యం కావాలి, అంటే గొప్ప సంపదలు కావాలి, ధనం కావాలి అన్నప్పుడు మనము భగవద్గీతలో ఉన్నటువంటి 10వ అధ్యాయమైనటువంటి విభూతి యోగంలో ఉన్నటువంటి శ్లోకాలను ప్రతిరోజు పారాయణ చేసుకోండి. అట్లా 108 సార్లు చేయండి. పారాయణ చేసే టైంలో ఎట్లాంటి నియమాలు పాటించాలనేది ఇంతకుముందు వీడియోలో పెట్టిన చూడండి. అట్లాగే మీకు గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళ యొక్క భగవద్గీతకు సంబంధించిన పుస్తకం దొరుకుతుంది. అందులో శ్లోకం ఉంటుంది, పక్కనే తెలుగులో అర్థం ఉంటుంది. ఫస్ట్ ఒకసారి అర్థం తెలుసుకోండి ఆ శ్లోకానికి. తెలుసుకున్న తర్వాత ఆ శ్లోకాలను ఒకసారి విభూతి యోగంలో ఉన్నటువంటి శ్లోకాలు 42, 43 ఉంటాయి. ఆ శ్లోకాలన్నింటినీ ఒకసారి చదివితే అట్లా ఒకసారి పారాయణ చేసినట్లు అవుతుంది. అట్లా 108 సార్లు చేసుకోండి. తద్వారా మీకు మహత్తరమైన ఐశ్వర్యము, మహదైశ్వర్యము అంటే మీ మహత్తరమైన ఐశ్వర్యం అంటే ఏంది? మీ జీవనానికి అవసరమైనంత ధనం అనేది మీకు లభిస్తుందన్నమాట. మీ జీవనానికి ఎంతైతే ధనం అవసరమో మీరు ఒకళ్ళ మీద ఆధారపడకుండా మీకు ఎంత జీవనానికి మీకు ఎంత అవసరమో అంత ధనము మీకు ధర్మబద్ధమైన మార్గంలో మీకు ఆ ధనం అనేది లభిస్తుంది. లేదా ధనం సంపాదించడానికి అవసరమైన ఉద్యోగం లభించడం కానీ, లేదా వ్యాపారంలో అభివృద్ధి కోసం కానీ, లేదా పంటలు మంచిగా పండడానికి కానీ, వ్యవసాయదారులకు పంటలు మంచిగా పండితే వాళ్ళకు తద్వారా పంట ఉత్పత్తులు అమ్ముకొని మంచి ధనం సంపాదిస్తారు కదా. అట్లా అంటే ఏ రూపంలో అయినా సరే మీరు చేసేటువంటి మీ మీ రంగాల్లో, వృత్తుల్లో మంచి లాభాలు రావడానికి, ధనం సంపాదించడానికి అవసరమైనటువంటి వ్యవస్థ అనేది ఏర్పడుతుంది అనమాట. అంటే మంచి ధనం ధర్మబద్ధంగా లభిస్తుంది. దానికోసం భగవద్గీతలో ఉన్నటువంటి 10వ అధ్యాయమైనటువంటి విభూతి యోగంలో ఉన్నటువంటి శ్లోకాలను ఒక 108 సార్లు పారాయణ చేయండి. అంటే ఒక్క విభూతి యోగంలో శ్లోకాలన్నింటినీ కూడా 42, 43 శ్లోకాలు ఉంటాయి. వాటన్నిటినీ ఒక్కసారి చదివితే మనకు ఒక్కసారి పారాయణ చేసినట్లు అవుతుంది. అట్లా 108 సార్లు చేసుకోండి. పారాయణ సందర్భంలో ఎట్లాంటి నియమాలు పాటించాలి అనేది ఇంతకుముందు వీడియోలో పెట్టినా చూడండి మీరు. అట్లాగే మరి అంటే ఈ శ్లోకాలు మరి మీకు భగవద్గీత గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళ బుక్లో తెలుగులోనే ఉంటుంది శ్లోకం. అంటే తెలుగులో శ్లోకం ఉంటుంది, కానీ మీ శ్లోకం చదివితే అది సంస్కృతంలో చదివినట్లు అవుతుందన్నమాట. అంటే మనకు సంస్కృతం అందరికీ రాకపోవచ్చు కదా, అందుకనే మనకు గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళు మనకు చాలా చక్కగా వాళ్ళు ఆ శ్లోకం అనేది తెలుగులోనే ఉంటుంది. అంటే తెలుగులో అంటే ఇప్పుడు మనం శ్లోకం చదవడం ఎందుకు, చదువుతున్నప్పుడు మనకు ఆ ప్రొనౌన్సియేషన్ అనేది సంస్కృతంలో రావాలి, అంటే అట్లా వస్తుందన్నమాట. మనం ఆ శ్లోకం చూస్తే మీకు అర్థమవుతుంది.
శ్లోకం మీకు తెలుగులోనే ఉంటుంది, చదవచ్చు అందరూ కూడా, తెలుగులోనే ఉంటుంది. కానీ ఆ శ్లోకం మనం చదివినప్పుడు మనకు ఆ ప్రొనౌన్సియేషన్ అనేది, ఆ శబ్దం అనేది సంస్కృతంలో వస్తుంది అది. కాబట్టి ఆ శ్లోకాన్ని పారాయణ చేసుకోవడం వల్ల మీకు శక్తి అనేది వస్తుంది అన్నమాట. అది వచన రూపంలో కాదు, శ్లోకాలు మాత్రమే పారాయణం చేయాలి. శ్లోకాలు పారాయణ చేసినప్పుడే మీకు ఆ శక్తి అనేది వస్తుంది. ఓకేనా? రైట్.